నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇక తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది అందరికీ తెలిసిందే. సనాతన ధర్మాన్ని నిర్మూలించడమే లక్ష్యమని ప్రకటించిన ప్రభుత్వ పాలనలో గుడులపై వివక్ష ఎలా ఉంటుందో ఊహించడం కూడా కష్టమేమి కాదు. దాన్ని నిరూపిస్తూ స్టాలిన్ సర్కార్ తాజాగా వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. చెన్నైలో ప్రఖ్యాత కపలీశ్వర స్వామి గుడి పుష్కరిణి మెట్ల మీద దీపాలు పెట్టడాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దానికి డిఎంకే చెప్పిన సాకేమిటో తెలుసా? వింటే నవ్వొస్తోంది. మెట్ల మీద నూనె దీపాలు పెడితే ఆ కాలుష్యానికి పుష్కరిణిలో చేపలకు ప్రమాదమట, నీరు కలుషితమైపోతుందట. డిఎంకే ప్రభుత్వం ఉత్తర్వులపై భక్తులు, హిందూ సంస్థలు మండిపడుతున్నాయి. తమిళనాడు సాంప్రదాయం ప్రకారం ఇప్పుడు కార్తీక మాసం నడుస్తోంది. ఆ సందర్భంగా ఇవాళ తిరుకార్తికే అనే పండుగ చేసుకుంటారు. ఇది two days back news. Karthika దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదులుతారు. దేవాలయాల్లో పుష్కరిణి గట్ల మీద పెడతారు. దానివల్ల వాతావరణం పరిశుభ్రం అవుతుందని, శీతాకాలంలో వచ్చే వ్యాధులు నియంత్రణ అవుతాయని భావిస్తారు. అయితే తమిళనాడు దేవాదాయ శాఖ మాత్రం దీపాలు పెట్టడం వల్ల జలచరాలకు హాని కలుగుతుందని వింతవాదన చేస్తోంది. గుడుల్లో ఉండే పుష్కరణుల దగ్గర దీపాలు పెట్టినప్పుడు ఆ నూనె వల్ల నీరు కలుషితం అవుతుందని, దాంతో చేపలు ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటాయని, పెద్ద సంఖ్యలో చేపలు చచ్చిపోతాయని తమిళనాడు మత్స్య విభాగం ప్రకటించింది. అలాగే భక్తులు దేవాలయాల పుష్కరిణిలో స్నానాలు చేయకూడదని, చేపలకు ఆహారం వేయకూడదని సూచించింది. అలా చేస్తే దేవాలయాల్లో ఉండే పుష్కరిణులు కలుషితమైపోతాయట. డిఎంకే ప్రభుత్వం విధించిన ఈ నిషేధంపై భక్తులు, హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఉద్దేశపూర్వకంగానే హిందువుల ఆచార వ్యవహారాలను లక్ష్యం చేసుకుని దాడి చేస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశాయి. దీపాలు పెట్టడం వల్ల కాలుష్యం పెద్దగా ఉండదని, అయితే హిందువుల ఆచారాలను అడ్డుకోవడమే లక్ష్యంగా డిఎంకే ప్రభుత్వం నిషేధం విధించిందని హిందూ మున్నాని నాయకులు ఎలంగోవన్ బ్రహ్మానాయాగం ఆవేదన వ్యక్తం చేశారు. దర్శనాలకు టికెట్లు, ఆచారాలపై ఆంక్షలతో సాధారణ భక్తులకు దేవతారాధనను దూరం చేస్తూ ఆలయాలను దర్శించాలనుకునే భక్తులను నిరుత్సాహపరిచే కుట్రను డిఎంకే అమలు చేస్తోందని ఆరోపించారు. కేవలం హిందూ పర్వదినాల వేళల్లో మాత్రమే పర్యావరణం గుర్తొస్తోందని, ఇతర మతాల పండుగల వేళ అలాంటి ఆంక్షలేమీ విధించరని, ఇది కేవలం డిఎంకే ప్రభుత్వపు ద్వంద్వ వైఖరి అని విమర్శలు దుయ్యబట్టారు. ఇక ముస్లింల పండగల్లో జంతువధ విపరీతంగా జరుగుతుంది. అలాంటప్పుడు మాత్రం డిఎంకే సర్కార్ నోరెత్తదని గుర్తు చేశారు. ఇక తమిళనాడు దేవాదాయ శాఖ మంత్రి పీకే శేఖర్ బాబు రెండు రోజుల క్రితం మరో ప్రకటన చేశారు. ఇటీవల కొన్ని చోట్ల కొండి చర్యలు విరిగిపడిన సందర్భాలను ఉదాహరణగా చూపుతూ అరుణాచలంలో మహాదీప పర్వదినం వేళ అరుణగిరి పర్వతం మీదకి భక్తులు ఎక్కకూడదంటూ ఆదేశాలు జారీ చేశారు. నిపుణుల సిఫారసు మేరకే ఈ ఉత్తర్వులు ఇచ్చామని సాకులు చెప్పారు. అయితే దేవాదాయ శాఖ నిలకడగా లేని వ్యవహార శైలికి అది నిదర్శనంగా నిలిచిందని విమర్శకులు మండిపడుతున్నారు. దేవాలయాల విషయంలో న్యాయస్థానాలు ఇచ్చే పలు ఉత్తర్వులను ఏనాడు పట్టించుకొని దేవాలయాల భూముల ఆక్రమణల మీద, ఆస్తుల అన్యాక్రాంతం మీద ఏ చర్యలు తీసుకొని దేవాదాయ శాఖ భక్తుల ఆచార వ్యవహారాలపై ఆంక్షలు విధించడంలో మాత్రం ముందుంటుందని విమర్శకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక డిఎంకే ప్రభుత్వం నుంచి, అక్కడ స్టాలిన్ ప్రభుత్వం నుంచి ఇంతకంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేయగలం? ఏదేమైనా సనాతన ధర్మ బోర్డు అనేది రావాల్సిందే. ఈరోజు వక్ఫ్ బోర్డుకి ఎంత హక్కులైతే ఉన్నాయో అంతకు రెండింతలు సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో హిందూ దేవతలకు, హిందూ దేవాలయాలకు, సనాతన ధర్మానికి ఉండాల్సిందే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే ఈ ఛానల్లో ఇంకా మంచి కంటెంట్తో కొంచెం క్రూని పెంచుకొని ఇంకొంత హై అండ్ టెక్నాలజీతో ముందుకెళ్దాం. అసలు అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఆఫీసే లేదు. వీటన్నిటిని చేసుకుందామంటే చాలా చాలా కష్టపడుతున్నాను. కొంతమంది సపోర్ట్ చేశారు బట్ దాంతో ముందుకెళ్ళడము అనేది అయితే సాధ్యం కావట్లేదు. బట్ మీ అందరూ సపోర్ట్ చేస్తే ఒక ఆఫీస్ ప్రాపర్గా ఏర్పరచుకొని కొంత ఇంకా బెటర్ కంటెంట్, బెటర్ ఇంటర్వ్యూస్తో మేము ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్లీజ్, ఏదైతే తపనతో ఈ ఛానల్ స్టార్ట్ చేశానో అది నెరవేరాలి అంటే మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. ఏదైతే లక్ష్యం సంకల్పంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశానో అది ముందుకు వెళ్ళడానికి నాకు సహాయ సహకారాలను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం, అంటే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.